ఏపీలో MLC ఎన్నికలకు Notification విడుదల అయ్యింది. ఇద్దరు ఎమ్మెల్సీలు Ramachandraiah, Iqbal స్థానాలు భర్తీ చేసేందుకు ఎమ్మెల్యే కోటాలో ఈ ఎన్నిక జరగనుంది. శాసనసభలో కూటమికి నూట అరవై నాలుగు మంది సభ్యుల మద్దతు ఉంది. దీంతో కొత్తగా ఎవరికి MLC స్థానాలు దక్కుతాయనే ఆసక్తి కనిపిస్తుంది. తాజాగా పవన్తో చంద్రబాబు చర్చల తర్వాత ఇద్దరు MLC అభ్యర్థుల ఖరారుపైన ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. నూతన ఎమ్మెల్సీలుగా ఏపీలో ఇద్దరు MLC అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ దాదాపు కొలిక్కి వచ్చింది. ఎన్నికల సమయంలో పలువురు ముఖ్య నేతలకు ఇచ్చిన హామీ మేరకు ప్రస్తుతం ఎమ్మెల్సీల భర్తీ ప్రక్రియపైన కసరత్తు కొనసాగుతుంది. ఇద్దరు ఎమ్మెల్యే కోటా కావడంతో ఏకగ్రీవంగా కూటమి నుంచి ప్రతిపాదించే అభ్యర్థులే విజయం సాధించడం లాంఛనంగా మారింది. ఈ క్రమంలోనే చంద్రబాబు ఈ రెండు స్థానాలకు ఇద్దరు పేర్లను పరిశీలనలో తీసుకున్నట్లుగా సమాచారం. ఈ పేర్లపైన పవన్తోనూ చర్చ జరిగిందని తెలుస్తుంది. పవన్కు Pithapuram సీటు ఖరారు సమయంలో అక్కడ TDP ఇన్ఛార్జిగా ఉన్న వర్మకు MLC సీటు ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. అప్పుడు ఎమ్మెల్సీల నియామకం అవకాశం రావడంతో తొలి ఛాన్స్ వర్మకు ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించారు. అదే అంశంపైన పవన్ సైతం మద్దతుగా నిలిచారు. Pithapuram లో వర్మ మద్దతుతోనే పవన్ భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఇక పవన్ గెలుపు కోసం పనిచేసిన వర్మకు తొలి విడతలోనే MLC ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. దీంతో వర్మ అభ్యర్థిత్వం దాదాపు ఖరారైపోయింది. చంద్రబాబు కసరత్తు. ఇక రెండో స్థానం రాయలసీమ నుంచి ముస్లిం మైనారిటీ వర్గానికి ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే వైసీపీ నుంచి TDP లో చేరే సమయంలో తన MLC పదవికి రాజీనామా చేసిన మాజీ పోలీస్ అధికారి ఇక్బాల్కే మరోసారి అవకాశం ఇవ్వాలన్నది చంద్రబాబు ఆలోచనగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక్బాల్ అభ్యర్థిత్వం ఖరారుపైన అటు పవన్, BJP నేతలతోనూ చంద్రబాబు చర్చించిన తర్వాత తుది నిర్ణయం ప్రకటించనున్నారు. వైసీపీకి సంఖ్యాబలం సభలో లేకపోవడంతోనే కూటమి నుంచి పోటీలో నిలబడే ఇద్దరు అభ్యర్థులు ఏకగ్రీవంగా గెలవడం లాంఛనంగా మారుతుంది.